మరే. ఏమోనా, ఇక ఏం చేద్దాం మరి, అయ్యే వరకు అవుతుంది. ఈసారి వీక్ వర్షాలు పడే, ఈ గడ్డి లేదంటే సార్లు నెంబర్ తెలిపాను. ఇంత ఏడ పడ్డది చేను? ఆగమాగం అడుగు అడుగు పడ్డది మరి ఈసారి. సరే, పోయినసారి గడ్డి అసలు చూద్దామంటే గడ్డి లేదు పోయినసారి. ఈసారి ఫుల్ గడ్డి, ఏడ చూసినా గడ్డి మొత్తం.
ఇటే బాగుంది పత్తి అటుకంటే.
మరే, మరే ఈ కాడకే. ఇంకా ఉండే వరకు ఉన్నది. పోయినసారి ఈ లెక్క అనుకున్నా, 40 క్వింటాలు ఈ లెక్క అనుకుంటే మరి అది అనుకూలంగా వర్షాలు పడ్డాయి. పడకాయ పడపు పడపడి తెంపారు నేను. ఈసారి అవుతుందా మొత్తం అసలు? ఇంకో ఇటు పత్తి లేదు అసలు, అలా చూడు. అల్లంగా వెళ్ళిపోడు, చూసుకుని పోడు, ఆడ గిలుకు గిలుకుంటా. అల్ల పత్తి లేదు అల్ల. ఈ ఆడ పత్తి ఉంది ఇంకా. ఈ తమ్మదానికి వస్తే పత్తే లేదు అసలు. దండగా. ఒక బోరం, బోరం కాదు. ఈ తమ్మ అట్లా బుజ్జి. ఏడుంది పత్తి లేదు ఇలా. చూసినా ఏడుంటుంది పత్తి? ఉన్నది మొత్తం అసలు గడ్డి పెరిగి చెట్టు కూడా బలిచిపోయినా చెట్లు ఎందుకో దమ్మ దమ్మలేసిన చెట్టు పైకి. చెట్లు అసలు చూడు, చెట్లు ఏమైతే ఎత్తు అయినాయి, పత్తి లేకుండా పోయింది. మొత్తం పత్తి ఇట్ట అయిపోయింది ఇది. ఇటు లేదు పత్తి, మొత్తం పోయింది ఇది. మళ్ళీసారి కూడా తక్కువ వెళ్తాను ఇంకా. మళ్ళీసారికి గొర్రెలకే, గొర్రెలకే మళ్ళీసారి. ఏం చేస్తాం? ఏ అమ్మ, ఎందుకో నా గునుగు విపరీతంగా పుట్టింది గునుగు మాత్రం. అసలు ఎట్ట పుట్టిందో అర్థం కావట్లేదు గునుగు ఇది. అసలు గునుగు తేటగా ఉండే చేను ఇది. మనం చేసినప్పుడు తేటగా, తేటగా ఉండే చేను ఇదివరకు ఇది. మొత్తం గునుగు చెట్లు చేమలు. మరి ఇత్తనం తేడా అయితే మొత్తం బలిచిపోయినాయి. నీట్గా అసలు లేవే లేవు అసలు. చూడు, ఎందుకని అర్థం కావట్లే. తీసుకుపోదాం. చూడు, చెట్లు ఇది ఒక కాయ చెట్టుకి ఇంత చెట్టు ఇంత ఎత్తు పెరిగింది, ఐదారు కాయలే ఉన్నాయి. ఇంత ఎత్తు పెరిగింది, ఐదారు కాయలే ఉన్నాయి. ఇంత ఎత్తు పెరిగింది, ఐదారు కాయలే ఉన్నాయి. కాయలు పాలు చెట్టుకి ఈసారి.
ఉన్నాయి కాయలు ఏములు, చెట్లు పెరిగిపోయినాయి, లాస్. ఏముంది సార్, పత్తి చేనుల రైతులకు చిత్తు చిత్తు, పత్తి రైతులు చిత్తు చిత్తు సార్. చెట్లు పెద్దగా అయిపోయినాయి బాగా, హైట్ పెరిగి హైట్ పెరిగిన చెట్లు చూడండి, ఏం పెరగలే చెట్టు, ఇంత ఎత్తు పెరిగింది, ఒక్క కాయలే దానికి చూడండి. ఇంత ఎత్తు, ఓ అంత ఎత్తు పెరిగింది అందకుండా. కానీ చూడండి ఇంత ఎత్తు పెరిగింది హైట్, కాయలు చూడండి చెట్టు. ఏం చేద్దాం, తప్పదు రైతులకు ఏమంటే అన్నీ హైట్ పెరిగిపోయినాయి. అంత పువ్వు కాత పైన వచ్చింది ఆ ఇగురు, ఆ ఇగురు ఏమొస్తుందో ఏం వచ్చిందో అంత వేస్ట్. కింద కాయలేదా ఎట్లా వస్తుంది? ఓకే ఫ్రెండ్స్, ఇలా నా వీడియో చూస్తుంటే లైక్ చేసి బాయ్ బాయ్.